వైసీపీ పాలనలో రాజకీయాలను అవినీతి అరాచకంగా జగన్ మార్చేశారని టీటీడీ బోర్డు మెంబర్ బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి భానుప్రకాష్ రెడ్డి విమర్శించారు. వైసీపీ అధికారంలోకి వస్తే అందరినీ నరుక్కుంటూ పోతామని ఓ కార్యకర్త ప్లకార్డు ప్రదర్శిస్తే దాన్ని జగన్ సమర్థించడం దారుణమని ఆయనలో ఆందోళన వ్యక్తం చేశారు. కొబ్బరి బోండాలు నరుక్కోవడం, పరోటా పిండి పిసుక్కోవడానికి జగన్ శేష జీవితం సరిపోతుందన్నారు. యోగా దినోత్సవంలో పాల్గొనేందుకు ప్రధాని నరేంద్ర మోడీ విశాఖపట్నం వస్తుంటే రెండు రోజుల ముందు రాష్ట్రంలో శాంతి భద్రతలకు భంగం కలిగించేలా ప్రతిపక్షం వ్యవహరిస్తోందని దుయ్యబట్టారు. ఓదార్పు యాత్ర పేరుతో రాష్ట్రంలో ఉద్దేశపూర్వకంగా శాంతి భద్రతలకు భంగం కలిగించేలా జగన్ ప్రయత్నించారని విమర్శించారు. జగన్ విధ్వంస పాలన నుంచి రాష్ట్రాన్ని గాడిలో పెట్టేందుకు పరిపాలన అనుభవం ఉన్న చంద్రబాబుకే ఏడాది పట్టిందన్నారు. అంబటి రాంబాబు పోలీసులతో వ్యవహరించడం సరికాదన్నారు. తప్పు చేసిన వారు ఎవరైనా వారిపై పోలీసులు చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని కోరారు.
నమస్కారాలు ఫ్రెండ్స్. రాజకీయాలంటే ఆదర్శంగా ఉండాలి, కానీ జగన్మోహన్ రెడ్డికి మాత్రం రాజకీయాలంటే అరాచకంతో మొదలవుతుంది. ఆయనకి ఆయన తాడేపల్లి ప్యాలెస్ నుంచి బయట అడుగు పెట్టాలంటే ఒక శవన్న శవమన్నా లేయాలా, లేకపోతే ఈయన వచ్చిన తర్వాత రెండు శవాలన్నా లేయాలా. అర్థమైంది కదా? జగన్మోహన్ రెడ్డి బయట రావాలంటే ఒక సగ ఒక శవం లేయాలా, లేకపోతే ఈయన వచ్చిన తర్వాత యాత్రలో రెండు శవాలన్నా లేయాలా. ఏందయ్యా జగన్మోహన్ రెడ్డి, నిన్న వచ్చినటువంటి నీ ఓదార్పు యాత్రలో వాడు ఎవడో ఒక పిచ్చోడు రెండు ఏది రెండు వేల ఇరవై తొమ్మిదిలో మేము అధికారంలోకి వస్తే మేము నరుక్కుంటా పోతాం గంగమ్మ జాతర దగ్గర నరుక్కున్నట్టు అని చెప్పి వాడు ఒకడు మాట్లాడితే పిలిచి మందలించకుండా వాడి గడ్డి పెట్టకుండా దాన్ని నిన్న మళ్ళా నువ్వు సమర్థిస్తావా? అసలు ఏమనుకుంటున్నావు నువ్వు రాజకీయాలంటే? గొడ్డల పోటుని గుండు పోటుగా చేసినటువంటి గొప్పవాళ్ళు మీరు. సారీ, గొడ్డల పోటుని గుండు పోటుగా చేసినట్టు గొప్పవాళ్ళు మీరు. నేను ఒకటే చెప్తున్నా, మీ జీవితాంతం కొబ్బరి బోండాలు నరుక్కునేదానికి తప్ప జగన్మోహన్ రెడ్డి గారు మీ జీవితాంతం మీరు మీ మంది మార్బలం కొబ్బరి బోండాలు నరుక్కునేదానికి, పరోటా పిండి పిసుక్కునేదానికి తప్ప మీ శేష జీవితం దానికే సరిపోతుంది. ఏంది బుద్ధుండి మాట్లాడుతున్నారా? ఇంకొక ఆంబోతు, నీ పార్టీకి సంబంధించిన ఒక ఆంబోతు రోడ్డు మీద దొల్లుతూ పోలీసులు విధులు నిర్వహించకుండా బ్యారిగేట్లు వేసి పక్కన వేస్తున్నారని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు మాట్లాడుకుంటున్నారు. ఒక మంత్రిగా పనిచేసినటువంటి అంబటి రాంబాబు గారు, ఒక ప్రజాప్రతినిధి ఉన్నటువంటి మీ పార్టీకి సంబంధించిన నాయకుడు, పోలీసులు యాత్రకి ఐదు మందికి ఆయన అనుమతి అడిగింది ఐదు వాహనాలకి. ఎవరన్నా ఓదార్పు యాత్రకి ఎవరన్నా ఇంటికి పలకరించేదానికి వేల మందితో పోతావా? రేపు నరేంద్ర మోడీ గారి సభ జరుగుతోంది విశాఖపట్నంలో. విశ్వమంతా ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తోంది. ఒక మంచి మంచి వాతావరణంలో ఆంధ్రప్రదేశ్ని యోగాంధ్రప్రదేశ్గా చేసేదానికి మా ఎన్డీఏ కూటమి ముందు పోతుంటే, రెండు రోజుల ముందు నువ్వు ఆంధ్రప్రదేశ్లో ఏదో శాంతి భద్రతలు విఘాతం కలిగించేదానికి ఒక ప్రీ ప్లాన్డ్ ముందు చూపుతో మందుబాబులు తీసుకొని వచ్చి అరాచకం చేసే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి చేశాడు. సిగ్గుండాలి. రాజకీయాల్లో ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేశావు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఐదు కోట్ల మంది ఆంధ్రులకి ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేశావు. ఏ విధంగా ఉండాలి? ఈరోజు నీకు ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు. నువ్వు కేవలం పులివెందులకి శాసనసభ్యుడు మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారు, మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు ఓదార్పు యాత్ర పేరుతో ఆంధ్రప్రదేశ్లో శాంతి భద్రతల్ని ఉద్దేశపూర్వకంగా భంగం కలిగించి తద్వారా ఆంధ్రప్రదేశ్లో ఏదో జరిగిపోతోంది, ఏదో జరుగుతుందని చెప్పి ఒక దుష్ట ప్రచారాన్ని ప్రజల్లోకి తీసుకొని వెళ్ళాలని చెప్పి ఒక ప్రయత్నం చేస్తావు. ఈరోజే కాదు, మా ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత కేవలం నలభై రోజుల్లో మిత్రులారా, కేవలం నలభై రోజుల్లో ఢిల్లీ వీధులకు ఎక్కి ఢిల్లీ వీధులకి వెళ్ళి ఆంధ్రప్రదేశ్లో శాంతి భద్రతలు లేదు, హత్యా రాజకీయాలు జరుగుతున్నాయని చెప్పి ఒక అబద్ధపు అసత్య ప్రచారాన్ని ఢిల్లీలో ఆ రోజు తీసుకుని వెళ్ళావు. అది ఎవరు నమ్మలా. ఒక చిన్న టెంట్ వేసుకొని నువ్వు ఒక ముగ్గురు నలుగురు వ్యక్తులను కలుసుకొని ఒక ఫోటో ఎగ్జిబిషన్ పెట్టుకున్నావు ఆ రోజు. ఆ రోజు నుంచి మేము గమనిస్తున్నాం జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహార శైలి కానీ వారి ఆలోచన విధానం కానీ మారలేదు. చాలామంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు అంటున్నారు, ఎస్ జగన్మోహన్ రెడ్డి నిజస్వరూపం బయటపడింది అని, స్ప్లిట్ పర్సనాలిటీ. అదే సినిమా కూడా ఉంది ఒకటి, అపరిచితుడు. అలాంటి అపరిచితుడికి care of address Jaganmohan Reddy అంటున్నారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. ఇది మేమంటున్నది కాదు, మేమేదో ఆయనకి ఇచ్చినట్టు బిరుదు కాదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు స్ప్లిట్ పర్సనాలిటీ అంటారు. ఎప్పుడు ఏ విధంగా ఎట్లుంటాడో తెలీదు. నిన్న ప్రెస్లో మాట్లాడుతూ అది ఏంది రపరపరప నరిగితే తప్పేముంది అంటాడు. ఏందయ్యా, జంతువులు నరికితేనే తప్పు, జంతుబలే నిషేధం, ఇప్పుడు చట్టాలు ఉన్నాయి. అలాంటిది ఒక బుద్ధి లేనోడు నీ కార్యకర్త ఒక ప్లే కార్డు పెట్టుకొని ఎత్తే వారిని పిలిచి గడ్డి పెట్టాల్సింది పోయి దాన్ని సమర్థిస్తూ నేను మాట్లాడడం ఇది మంచిది కాదు. జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాలకి అనర్హుడుగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు భావిస్తున్నారు.